హాయ్ అందరికీ, నేనైతే ఈరోజు ఒక రైనీ డే వ్లాగ్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా షార్ట్ వీడియో ఇది. చూసారు కదా, ఒక బ్యూటిఫుల్ వ్యూ, మీరు కూడా చూడండి. మా ఇంటి వెనకమాల అన్ని పొలాలని చెప్పాను కదా. వర్షం పడే ముందు చూడండి క్లైమేట్ ఎంత బ్యూటిఫుల్గా ఉందో. అసలు ఆ నేచర్ కానీ పంట పొలాలన్నీ కూడా వాళ్ళు క్లీన్ చేసుకున్నారు మొత్తం ఓపెన్గా. అసలు చాలా డిస్టెన్స్లో అయితే మాకు ఇంకా కనిపిస్తున్నాయి పొలాలు వచ్చేసి. ఇట్లా వర్షం పడుతుంది కదా అని చెప్పేసి మా ఫస్ట్ ఫ్లోర్కి అయితే వెళ్ళాను. వెనక్కి వెళ్ళి చూడంగానే ఏంటి ఇట్లా పొగ వస్తుందని చెప్పి చూస్తే వాళ్ళు పొలం అంతా అట్లా క్లీన్ చేసుకుని ఇట్లా మంట అయితే పెడుతున్నారు. అదే చూస్తున్నాను. సరేలే అని చెప్పేసి మళ్ళీ కిందకు వచ్చేసాము. కొంతసేపు అలా కూర్చుని వర్షం అయితే ఇప్పుడే స్టార్ట్ అయ్యింది. చూసారు కదా, వెనకమాలకు వచ్చేసి మళ్ళీ వెనక వ్యూ చూస్తున్నాము. చిన్న చిన్నగా అట్లా తుప్పర పడుతూ ఉంది, చాలా బాగుంటుంది. మీలో ఎంతమందికి ఇలా నేచర్లో ఎంజాయ్ చేయటము, అలాగే విలేజెస్లో ఉండటం అనేది నాకైతే కమెంట్ సెక్షన్లో చెప్పడం అయితే అస్సలు మర్చిపోవద్దు. నాకైతే చాలా ఇష్టం. మేమైతే అది వరకు రెగ్యులర్గా మా నాన్నతో అట్లా పొలం వెళ్ళటం కానీ అవన్నీ చూస్తూ చాలా బాగుండేది. ఇప్పుడైతే చాలా తగ్గించేసాము వెళ్ళటం అయితే. రమ్మని అంటారు కానీ మేమైతే వెళ్ళట్లేదు. ఒకరోజు అయితే పొలం వెళ్ళి రావాలి. మా పొలంలో కూడా కూర అరటి తోట అయితే వేసాము. మొన్న వర్షాలకైతే గాలికి మొత్తం తోటంతా పడిపోయింది. వెళ్దాం అనుకుంటున్నాం కానీ అసలు కుదరటం లేదు. ఇది చూసారా, వర్షం అయితే మళ్ళీ స్టార్ట్ అయిపోయింది. ఇట్లా నుంచుని ఆ బ్యాక్ సైడ్ చూస్తూ ఉన్నాను, అసలు ఎంత బాగుందో అదే మీకు చూపిస్తున్నాను. చూసారా ఆ క్లౌడ్స్ కానీ, ఆ కొబ్బరి తోట, ఆ ఖాళీగా ఉన్న పొలాలు అసలు ఎంత బాగుందో చూస్తుంటే. ఆ డైరెక్ట్గా చూస్తే ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూసారా, వర్షం అయితే కొంచెం తగ్గింది. తగ్గిన తర్వాత వచ్చి చూస్తే ఇట్లా జామకాయలు వర్షానికి మొత్తం బరువేసి చెట్టు అంతా వంగిపోయింది. అన్ని జామకాయలు అయితే కాసాయి. చూడండి, పల్లెటూరులో ఉంటే ఇట్లా ఇంటికి ఒక జామ చెట్టు, ఒక నారింజ చెట్టు ఇట్లా ఉంటాయి కదా. మనకి సిటీలో అయితే పెట్టుకోవడానికి కుదరదు. ఇది చూసారా, వర్షం పడి ఒక పావు గంట కూడా అయ్యిందో లేదో ఫుల్ ఎండ అయితే వచ్చేసింది. అసలు ఎంత ఎండ వచ్చేసిందో, ఒక్కసారి క్లైమేట్ అయితే చేంజ్ అయిపోయింది. అప్పుడే వర్షము, అప్పుడే ఎండ, అసలు భలే అనిపిస్తుంది కదా. ఇప్పుడు చూడండి వ్యూ ఎట్లా ఉందో, ఫుల్ ఎండ, అసలు పొలం అంతా కూడా. ఇలా అయితే ఆ రోజు వర్షంతోనే అయిపోయింది డే అంతా. ఇప్పుడు టైం వచ్చేసి 5:30 అట్లా అవుతుంది. క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, అందుకని చెప్పేసి ఏమన్నా వేయించుకుందామని చెప్పేసి ఇట్లా పకోడీ వేసుకుంటున్నాము. పుదీనా ఆకు ఇట్లాగే ఆనియన్ కలిపేసి పకోడీ అయితే వేస్తున్నాము. ఇలా క్లైమేట్ చేంజ్ అయినప్పుడు ఇట్లా వేడి వేడిగా ఏదన్నా తింటే సూపర్గా ఉంటుంది కదా. ఇలా ఎంతమంది ఎంజాయ్ చేస్తారు క్లైమేట్ మారినప్పుడు ఇలా స్పైసీ ఫుడ్ తింటాము అనేది నాకైతే చాలా బాగా ఇష్టం. పకోడీ అయితే వేయటం అయిపోయింది. మళ్ళీ వర్షం పడుతుంది. పకోడీ తీసుకుని మళ్ళీ అట్లా వెనకమాల పొలాల దగ్గరికి వెళ్ళి తింటూ అట్లా నేచర్ని అయితే ఎంజాయ్ చేశాము. చూసారు కదా, ఎంతో షార్ట్ వీడియో, మీరు కూడా ఎంజాయ్ చేశారు అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.